మిత్రులారా నమస్తే. శ్రీమద్భగవద్గీత సాంఖ్యయోగంలో ఇవాళ 24వ శ్లోకం నుండి 28వ శ్లోకం వరకు పారాయణ చేసుకొని భావాలను తెలుసుకొని ఆ పరమాత్ముడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. అర్జున, అయం ఈ ఆత్మ అచ్ఛేద్య ఛేదింపడానికి వీలు కానిది, ఖండించుటకు వీలు కానిది. అయం అదాహ్య ఈ ఆత్మ దహించుటకు వీలు కానిది. అక్లేద్య తడుపుటకు సాధ్యం కానిది. అశోష్య శోషించుటకు వీలు లేనిది, శోషింపబడదు ఈ ఆత్మ, అంటే ఎండింపబడదు. ఈ భావాల్నే మనం 23వ శ్లోకంలో కూడా నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. శస్త్రాలు ఆత్మను ఛేదించలేవు, అగ్ని దహింపలేదు, ఆత్మను నీరు తడపలేదు, గాలి ఆత్మను ఎండింపజేయలేదు అని చెప్పుకున్నాం. మరి అదే భావాల్ని కృష్ణుడు అర్జునుడికి ఎందుకు చెప్పాడు అనుకుంటే, ఈ లక్షణాలు ఆకాశానికి కూడా ఉన్నాయి. ఆకాశాన్ని కూడా ఛేదించలేం, దహింపజేయలేం, నీటితో తడుపలేం, గాలి వల్ల ఎండింపజేయలేం. కాబట్టి అర్జునుడు ఆత్మను ఎక్కడ ఆకాశం అనుకుంటాడు అని ఇప్పుడు చెప్తున్నాడు. నిత్య, ఆకాశం లక్షణాలు ఉన్నప్పటికీ ఆకాశం కంటే ఆత్మ ఉత్కృష్టమైనది. ఎలా? నిత్య, ఇది నిత్యము, సత్యము, సర్వగత సమస్తము వ్యాపించినటువంటిది, స్థాను స్థిరమైనటువంటిది, అచలః చలనము లేనటువంటిది, నిశ్చలమైనటువంటిది, సనాతన పురాతనమైనటువంటిది, అనాది అయినటువంటిది ఈ ఆత్మ. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అర్జున, అయం అవ్యక్త, ఈ ఆత్మ ఇంద్రియ గోచరము కాదు, ఇంద్రియాలకు అగుపించదు. అయం అచింత్య, ఈ ఆత్మ మనసు చేత ఊహించడానికి, చింతించడానికి అలవి కానటువంటిది. అవికార్య, వికారములు లేనటువంటిది. ప్రతి జీవికి షడ్వికారాలు ఉన్నాయి. పుట్టుట, ఉండుట, పెరుగుట, మార్పు చెందుట, క్షీణించుట, మరణించుట లేదా నశించుట, ఈ షడ్వికారాలు ఉంటాయి. కానీ ఆత్మ అవికార్య, ఇలాంటి వికారములు లేనటువంటిది. ఉచ్యతే, ఈ విధంగా ఆత్మ గురించి చెప్పబడింది. తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి.
మరి ఈ విషయాలన్నీ గ్రహించి విదిత్వా తెలుసుకొని అనుశోచితుం నా అర్హసి, దుఃఖించడానికి నీకు తగదు. ఈ విషయాలను అవగాహన చేసుకుంటే ఇంకా ఎందుకు దుఃఖించాలి? ఆత్మ అనేది శాశ్వతమైనది. ఆత్మ అనేది ఎటువంటి వికారాలు లేనటువంటిది. మనసుతో ఊహించలేము, ఇంద్రియ గోచరం కాదు. అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. మహాబాహో, గొప్ప బాహులు కలిగినటువంటి అర్జున, అధచైనం నిత్యజాతం, అధచ ఒకవేళ నేను ఇంతసేపు ఈ ఆత్మ గురించి నీకు బోధించినది చాలా కఠినంగా ఉండి కష్టంగా ఉండి నీకు అవగాహన కాకపోయినట్లయితే ఈ విధంగా కూడా భావించు. ఏ విధంగా? నిత్యజాతం, ఆత్మకు జననము లేదు మరణము లేదు, కానీ ఆత్మకు నిరంతరము జనించేది అనుకో. నిత్యం వా మన్యసే మృతం, నిత్యం మృతం, నిత్యం మరణించేది మన్యసే అని భావించు. ఆత్మ యొక్క భావన నీకు అర్థం కాకపోతే ఆత్మని నిరంతరం జనించేది నిరంతరం మరణించేది అనైనా భావించు. తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. అలా భావించినప్పుడు కూడా దుఃఖించాల్సిన అవసరమేముంది? సతతం జన్మిస్తోంది, సతతం మరణిస్తోంది, మరణించింది సతతం మళ్ళీ జనిస్తోంది, కాబట్టి దుఃఖం ఎందుకు? జాతస్య హి ధృవో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. కృష్ణుడు ఇంకా స్పష్టంగా అర్జునుడికి చెప్తున్నాడు, జాతస్య హి ధృవో మృత్యుః, జాతస్య జనించిన ప్రతి ప్రాణి, ధ్రువః ధ్రువః హి మృత్యుః, జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. ధ్రువం జన్మ మృతస్య చ, మృతస్య చ మరణించిన ప్రతిదీ జన్మ ధ్రువం, జనించక తప్పదు. పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు, మరణించిన ప్రతి ప్రాణి జన్మించక తప్పదు. తస్మాత్ అపరిహార్యేర్థే, అందువల్ల తస్మాత్ అపరిహార్యేర్థే నివారించుటకు పరిహరించుటకు సాధ్యం కానటువంటి ఈ విషయంలో నత్వం శోచితుమర్హసి, త్వం నీవు శోచితుం నా అర్హసి, దుఃఖించటానికి అర్హత లేదు, దుఃఖించాల్సిన అవసరం లేదు, దుఃఖించుటకు తగవు నీవు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
అర్జున, భారత, అవ్యక్తాదీని భూతాని, భూతాని సర్వభూతకోట్లు సర్వప్రాణికోట్లు అవ్యక్త ఆదీని, ఆది అంటే పుట్టుకకు ముందు అవ్యక్తం కనిపించవు, వ్యక్తీకరించుటకు సాధ్యం కానివి, నువ్వు చూడటానికి వీల్లేనటువంటివి, అవ్యక్తమైనటువంటివి. ఆది ఎందు అంటే పుట్టుకకు ముందు అవి నీకు అగుపించడం లేదు, అవ్యక్తంగా ఉన్నాయి. అవ్యక్త నిధనాన్యేవ, నిధనాని మరణించిన తర్వాత, అవ్యక్త మరణించిన తర్వాత నీకు అగుపించటం లేదు. పుట్టడానికి ముందు ఆదిలోనూ నీకు అగుపించట్లేదు, మరణించిన తర్వాత నీకు అగుపించట్లేదు. వ్యక్త మధ్యాని భారత ఎప్పుడు కనిపిస్తున్నాయి? మధ్యలో అంటే పుట్టిన తర్వాత వ్యక్త నీకు అగుపిస్తూ ఉన్నాయి. తత్రకా పరిదేవన, ఆది ఎందూ లేదు, అంత్యమునందు లేదు, కేవలం మధ్యలో మాత్రమే కనిపిస్తున్నటువంటిది. అంటే మధ్యలో ఉందంటే ఇది మిథ్య, ఇది భ్రాంతి. భ్రాంతి రూపమైన ఈ దేహం గురించి ఎందుకు అర్జున ఇంత వేదన చెందుతున్నావు? కాబట్టి ఈ ఆత్మ విద్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అర్జున అంటూ కృష్ణుడు బోధిస్తున్నాడు. మిత్రులారా, తర్వాతి శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.